సో మీరు చూస్తున్న ఈ యొక్క ప్రాంతం వరంగల్ జిల్లా నర్సంపేట. ఎప్పుడు రద్దీగా ఉంటుంది, పబ్లిక్ ఎప్పుడు కూడా వెళ్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు రద్దీగా ఉండే ప్రాంతం ఇది. ఎందుకు రద్దీగా ఉండే ప్రాంతం అంటే ఇటు వరంగల్ నుంచి నర్సంపేటకు రావాలంటే ఇదే ప్రధాన రహదారి. వరంగల్ నుంచి మహబూబాబాద్ వెళ్ళాలనుకుంటే నేరుగా బైపాస్ నుంచి పోవచ్చు, మళ్ళీ లెఫ్ట్ తీసుకొని పోవచ్చు. నెక్కొండకు ఇట్లా పోవాలనుకుంటే ఈ దగ్గర ప్రాంతంలో వాళ్ళు మళ్ళీ రైట్ తీసుకొని నెక్కొండకు పోయే ప్రాంతం ఇది. సో ఈ మధ్యనే ఇక్కడ అంటే గతంలో అక్కడ మధ్యలో దిమ్మె ఉన్నప్పటికీ కాకతీయ కళాతోరణంతో మున్సిపల్ సంబంధించిన అధికారులు ఇక్కడ ఒకటి కాకతీయ కళాతోరణం ఏర్పాటు చేసిండ్రు, అది మీరు చూడొచ్చు. సో అది ఏర్పాటు చేసిన తర్వాత మరి లెఫ్ట్ కానీ రైట్ కానీ ఉన్న పక్కల చుట్టూ నాలుగు పక్కల కూడా వాహనాలు పోవడానికి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉన్నది. మళ్ళీ వరంగల్ రోడ్డు మూలమలుపు దగ్గర చూస్తే ఆ బస్సు ఆ టర్న్ కావాలన్నా వాహనం టర్న్ కావాలన్నా కూడా ఆ రోడ్డు పైనే మీరు చూడొచ్చు, వాహనాలు పార్క్ చేయడం, ద్విచక్ర వాహనాలు పార్క్ చేయడం వల్ల మరి ప్రమాదాలు తరచూ జరుగుతూ ఉన్నాయి. అయితే ఏదైనా ప్రమాదం జరిగితేనే మీరు స్పందిస్తారా అంటూ పలువురు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నర్సంపేట దాదాపు కూడా ఎక్కువ రద్దీ ఉన్న ప్రాంతం ఒకటి ఈ వరంగల్ కూడలి, తర్వాత అంబేద్కర్ సెంటర్, ఈ మధ్య పాకల సర్కిల్ కూడా ఒకటి బాగున్నది. కానీ ఎక్కువ శాతం ఇటు నెక్కొండ పోవాలంటే, ఇటు బైపాస్ పోవాలంటే నేరుగా లెఫ్ట్ సైడ్ పోతే మరి ఆ సిటీలోకి, తర్వాత బస్ స్టాండ్కి వెళ్ళేది. ఇక తర్వాత వరంగల్ వైపు వెళ్ళాలంటే నర్సంపేట నుంచి బస్సు వచ్చేటప్పుడు మళ్ళీ పూర్తిగా టర్న్ తీసుకుని రావాలంటే ఆ మూల మీద కొద్దిసేపు బస్సు ఆగుతుంది అక్కడ. ఆ బస్సు ఆగినప్పుడు ఆ పక్కనే ఎక్కువ కూడా ట్రాఫిక్ ఎప్పుడు జామ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే గతంలో మున్సిపల్ అధికారులు అక్కడ ఫుట్పాత్లకు సంబంధించి కానీ ఆ ముందున్న హోర్డింగ్స్ కానీ మెట్లు కానీ అన్నీ తొలగించుకుంటూ పోయినారు, కొంత సంతోషమే. కానీ ఆ పక్కనే ఉన్నటువంటి గ్రీన్ మార్ట్ షాపింగ్ మాల్ ఏదైతే ఉందో దాని మెట్లను మాత్రం చూసి చూడనట్టు వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ గ్రీన్ మార్ట్ సంబంధించినటువంటి షాపింగ్ మాల్ కింద ఉన్నటువంటి మెట్లు, ఆ మెట్లు ఆ సంబంధించిన షాపింగ్ మాల్ యజమాని కారు ఎప్పుడు అక్కడ పార్క్ చేసి ఉంటుంది. సో పార్క్ చేసి ఉండడం వల్ల ఒక వాహనం వెళ్ళేటప్పుడు మిగతా వాహనాలు అక్కడ ఆగాల్సిందే. ఎందుకో ఆ యొక్క మెట్ల పైన మున్సిపల్ శాఖ సంబంధించిన అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు మీరు చర్యలు తీసుకోవడం లేదనేది మీరు చెప్పాలి. ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇక పోతే ఇటు ఇది ఈ అవతల వైపు చూస్తే అక్కడ అక్షర స్కూల్ అని ఒక స్కూల్ ఉంటుంది.
అది ఉదయం బస్సులు అక్కడ ఆపి పిల్లలను లోపలి పంపించేప్పుడు, సాయంత్రం మళ్ళీ ఇంటికి పోయేటప్పుడు పిల్లల్ని ఎక్కించే క్రమంలో, ఈ రెండు సందర్భాలలో అక్కడ బస్సు నిలిచిపోయిన సందర్భంలో మరొక వాహనం మాత్రమే పాస్ అవుతుంది. అప్పుడు భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇక ఇదే సాయంత్రం సమయంలో అయితే ఎడ్లు, బర్రెలు ఇవన్నీ కూడా ఇంటికి పోయే సందర్భం, ఉదయం మళ్ళీ చేనులలో పోయే సందర్భం. మొత్తానికైతే ఆ ప్రాంతము, ఆ కూడలి మొత్తం కూడా మీరు చూడొచ్చు, అక్కడ ఎప్పుడూ ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. ద్విచక్ర వాహనాలు ఎప్పుడూ ప్రమాదాలకు గురైతూనే ఉంటారు. మరి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మాత్రమే అధికారులకు తూతు మంత్రంగా చేస్తున్నారు తప్ప శాశ్వత పరిష్కారం చూపట్లేదు అంటూ ప్రజలు ఆరోపిస్తూ ఉన్నారు. మీరు ఆ వరంగల్లో కూడలి సంబంధం చూస్తే నర్సంపేట అని ఒకటి సుందరంగా ఒకటి ఏర్పాటు అయితే చేసిళ్ళు. మరి దాని ముందర ఆ ఫ్లెక్సీలు అట్లే ఉన్నాయి. ఆ చిరు వ్యాపారస్తులు, ఇప్పుడు చిరు వ్యాపారస్తులు నేను చర్యలు తీసుకోమని చెప్పను, కానీ చిరు వ్యాపారస్తులకు కూడా వెనుకకు పోయి పెట్టుకోమని గతంలో చెప్పినట్టే వాళ్ళని మీరు అదే ప్రదేశంలో కనుక కూర్చొని వ్యాపారం చేసుకోమని చెప్తే మాత్రం ఎవరికి నష్టం జరగదు, ప్రమాదాలు జరిగాయి. ఇప్పుడు వరంగల్ నుంచి అంటే వరంగల్ వెళ్ళడానికి నర్సంపేట నుంచి వచ్చే బస్సు ఆ మసీద్ నుంచి మొదలు పెడితే ఆ టర్న్ అయ్యేంత వరకు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఆ విజువల్స్ కూడా మీరు చూడవచ్చు. సో అలాంటి క్రమంలో మరి ఇతల వైపు కానీ అవతల వైపు కానీ ఎందుకు మీరు చర్యలు తీసుకోవడం లేదు? ఆ ఫుట్పాత్లను ఆక్రమించుకున్న వారిపైన ఎందుకు వాటిని తొలగించడం లేదనేది ఈరోజు ప్రజల పక్షాన అందరి టీవీ మనం ప్రశ్నిస్తూ ఉంది. ఇక కమిషనర్ గారు ఫోన్ లిఫ్ట్ చేయరు, టౌన్ ప్లానింగ్ గారు లిఫ్ట్ చేయరు, ఆయన ఇన్ఛార్జ్ కాబట్టి 2 రోజులు 3 రోజులు ఇక్కడ ఉంటారు, తర్వాత ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు. ఏంటి అని అడిగితే మేము మీటింగ్లలో ఉన్నామని చెప్తారు. మరి ఇక్కడ ఏమైనా జరిగినప్పుడు మాత్రమే మీరు వస్తారా? అధికారులు చెప్పాలి. ఇలా గ్రీన్ మార్ట్ సంబంధించినటువంటి షాపింగ్ మాల్ మెట్ల పైన మీకు ప్రేమ ఎందుకు? అక్షర పాఠశాలకు అక్కడ పార్కింగ్ లేకుండా ఆ పాఠశాలకు అనుమతులు ఎలా ఇచ్చిల్లు అనేది ఇలా ఒక ప్రశ్నగా మేము అడుగుతా ఉన్నాం, మీరు చెప్పాలి. తక్షణమే వాటిని తొలగింపు చర్యలు మీరు చేపడతారా చేపట్టరా అనేది కూడా అధికారులు చెప్పాలి. వార్తలు పెడుతూనే ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, పోనీలే మాకెందుకులే అనుకుంటారా? లేకపోతే ప్రజలతో మమేకమై అక్కడ ఆందోళనలు చేపట్టాలన్నా అధికారులు ఖచ్చితంగా చెప్పాలి. ప్రాణం పోయినప్పుడు మాత్రమే, ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే వస్తారా? ఖచ్చితంగా మీరు దృష్టి పెడతారా పెట్టరా? ఇక పోలీసులు కూడా కొంత ఈ యొక్క సంబంధించినటువంటి చూస్తే ఈ ట్రాఫిక్ జామ్ కానీ తర్వాత ప్రమాదాలు జరగకుండా కానీ చూడాల్సిందిగా మేము అందరి పక్షాన మిమ్మల్ని కోరుతూ ఉన్నాం మేము. ఎందుకంటే ఒక్కసారి మీరు చూడండి, జరగరాంది జరిగి ప్రాణాలు పోయినప్పుడు మాత్రమే కాకుండా ముందస్తు చర్యలు కనుక చేపడితే అందరూ బాగుంటారు. చిరు వ్యాపారంలో అక్కడ తీసేయమని మేము చెప్పట్లేదు, కానీ పోయే వాహనదారులకు ఇబ్బంది అవుతూ ఉన్నది, బస్సులకు ఇబ్బంది అవుతాం, పెద్ద పెద్ద వాహనాలు అక్కడి నుంచే పోవాలి. ఇప్పుడు గతంలో మనం చూస్తే ఆ కాకతీయ తోరణం ఏర్పాటు చేసిన కొద్ది రోజుల్లోనే ఒక వాహనం వచ్చి ఢీకొట్టింది, ఆ సైడ్కు ఉన్నటువంటి ఆల్రెడీ కూలింది, దాన్ని మరమ్మతు చేయించింది మళ్ళీ.
అంటే వాహనం అనేది అక్కడ తిరగడం రాలేదు. అక్కడ తిరిగిన తర్వాత మళ్ళీ చూస్తే ఆ రోడ్డు మీద మళ్ళీ కొన్ని వాహనాలు ఉండడం, అటు పోతే గ్రీన్ మార్ట్ మెట్లు ఉండడం, ఆ మెట్ల పక్కనే యజమాని వాహనం కూడా అక్కడ ఆగి ఉంటుంది. ఇవి మీకు కనబడతలేదా? అధికారులను మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, ఇది కనబడతలేదా? సో ఇప్పటికే మీరు చర్యలు చేపడతారా చేపట్టరా అనేది ఈరోజు అందరి టీవీని ప్రశ్నిస్తూ ఉంది. చర్యలు చేపట్టకపోతే మాత్రం ఖచ్చితంగా కూడా మీ పైన ఉన్నతాధికారులు మాత్రం ఫిర్యాదు చేస్తాం.